ఓం అస్మద్గురుభ్యో నమః. మూడవ శ్లోకం పరాశర భట్ల వారు నిరుక్తం. యోగ ఓం యోగ యోగో యోగ విధాం నేత ప్రధాన పురుషేశ్వర నారసింహ శ్రీమాన్ కేశవ పురుషోత్తమ. పద్దెనిమిది యోగ ఓం యోగాయ నమః. నిరుక్తం సాక్షాత్ మోక్షైక హేతుత్వాత్ యోగ ఇత్యభిధీయతే. కర్మయోగాదుల వలె గాక తాను స్వయంగా మోక్షమునసంకు నిరుపాధిక ఉపాయమైన వాడు. పంతొమ్మిదవ నామం యోగ విధాం నేత. ఓం యోగ విధాం నేత్రే నమః.
మాయా.
భక్తినిష్టాయే తే చ యోగ విధ స్మృతాః తేషాం చ ఫలవత్ పర్యంత నేత నిర్వాహకస్య.
అమ్మా.
కర్మజ్ఞానము లంగములుగా కలిగి ఉన్న భక్తి యోగమనే మోక్షోపాయంగా పరిగ్రహించిన వారికి అవి ఫలమున సంగు వరకు విచ్ఛిన్నం కాకుండా నిర్వహించువాడు.
తీసుకుంటాలే, ఆటోలు ఎప్పుడు ఇందాక
ఇరవయో నామం ప్రధాన పురుషేశ్వర. ఓం ప్రధాన పురుషేశ్వరాయ నమః. బంధయేతో ప్రధానస్య బధ్యమాన రుణాంచ యః నియామక సర్వదా సహ ప్రధాన పురుషేశ్వర. సంసార బంధమునకు కారణమైన ప్రకృతిని దానిచే బంధింపని జీవులకు ఎల్లప్పుడూ నియామకుడుగా నుండివాడు. ఇరవై ఒకటో నామం నారసింహ వపు. ఓం నారసింహ వపుషే నమః. నరవసింహ వ ధ్రూపం యో బిభర్త్య భయప్రదం యథా కామంతు భక్తానం నారసింహ వపస్సు సహా. తన భక్తులకు భయమును బావుటకై వారే వారి వారు ఆపేక్షించిన క్షణము నుంచే వారు కోరిన విధముగా దివ్యమగు నరత్వ సింహత్వం కలిగిన రూపంలో ధరించువాడు. తదుపరిణామం ఇరవై రెండు శ్రీమాన్. ఓం శ్రీమతే నమః. విరుద్ధ కార్యవర్తేపి శ్రీమాన్ సర్వమనోహర. పరస్పర విరుద్ధములగు సర్వత్ర పశుత్వములను చేరియున్న ఆకారములు ధరించునను అందరి మనసును ఆకర్షించునట్టి శరీరం గలవాడు. ఇరవై మూడవ నామం కేశవ. ఓం కేశవాయ నమః. ప్రశస్తే నీలకేశత్వాత్ కేశవ పరిప్రకీ పరికీర్తిత. ప్రశస్తమైనను నల్లని వంకర్లు తిరిగి ఉన్న తల వెంట్రుకలు కలవాడు. ఇరవై నాలుగు నామం పురుషోత్తమ. ఓం పురుషోత్తమాయ నమః. బద్ధాది పురుషేభ్యో యో హృత్కృష్ట పురుషో ఉత్కృష్ట పురుషోత్తమ. బద్ధులు ముక్తులు నిత్యులను అనబడే జీవుల కంటే గొప్పవాడు. మంగళాశాసన ప్రేమదాచార్య పురోగమై సర్వైః పూర్వైరాచార్యై సత్కృపాయాస్తు మంగళం. స్వస్తి. జై శ్రీరామ్.